హలో అందరికీ. సో టైగర్కి నేను సాలిడ్ స్టార్ట్ చేసినప్పటి నుండి ఒక ఐటమ్ అయితే కొనాలనుకుంటున్నాను. అదేంటి అంటే స్టెయిన్లెస్ స్టీల్ ప్రెషర్ కుక్కర్. యాక్చువల్గా అల్యూమినియం కుక్కర్స్ మా ఇంట్లో చాలానే ఉన్నాయి. బట్ అల్యూమినియం అంత హెల్త్కి బాగోదు కాబట్టి నేనైతే స్టెయిన్లెస్ స్టీల్ ప్రెషర్ కుక్కర్ కొందామని అయితే ఒక ప్లేస్కి అయితే వచ్చాను. సరే కదా, ఇవన్నీ హోల్సేల్ షాప్స్ కదా, తక్కువ రేట్ ఉంటాయేమో అని అనుకుంటే ఒక్కొక్క రేట్ అయితే పేలిపోతుంది. యాక్చువల్గా ఇంకా మా హస్బెండ్ ఆన్లైన్లో కంపేర్ కూడా చేశారు. బట్ ఆన్లైన్లోనే తక్కువ ఉంది. ఆఫ్లైన్ స్టోర్కి వచ్చి వేస్ట్ ఆఫ్ టైం అయితే అనిపించింది మాకు. ఈ బుజ్జి బుజ్జి స్పూన్స్ చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో. టైగర్ కోసం తీసుకుందాం అనుకున్నాము. బట్ రేట్స్ అయితే పేలిపోతున్నాయని ఖాళీగా అయితే వచ్చేసాము. ఇంకా ఇంటికి వెళ్ళే దారిలో మాకైతే రోడ్ సైడ్లో లైట్స్ అయితే కనిపించాయి. సో మా హస్బెండ్ అయితే పర్చేస్ చేస్తున్నారు. యాక్చువల్గా రోడ్ సైడ్ తీసుకోవడం చాలా బెస్ట్ ఆప్షన్ అని నా ఒపీనియన్. అందరి ఒపీనియన్ నేను అనట్లేను. ఎందుకంటే మనకు అఫోర్డబుల్ రేంజ్లో కూడా దొరుకుతుంది అండ్ ఇలాంటి వెండర్స్ని సపోర్ట్ చేసిన ఫీలింగ్ కూడా ఉంటుంది. అండ్ యాక్చువల్గా నాకైతే మిర్చి బజ్జీ దొరికేసింది.